హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఎనిమిది వందల నామం, ఐదు అక్షరాల నామం రసశేవధిః. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం రసశేవధయేనమః అని చెప్పుకోవాలి. రసములన్నిటికీ కూడా గని లాంటిది లేదా నిధి లాంటిది అని మనం దీనికి స్థూలంగా అర్థం చెప్పుకుంటే, ammavaaru రసస్వరూపిణి. రంజని, రమణి, రస్య ఈ నామాల దగ్గర మనం ఈ విషయాన్ని చాలా వివరంగా చెప్పుకున్నాం. ఇప్పుడు అసలు రసం అనేది ఆవిడ యొక్క స్వరూపంగా, ఆవిడ యొక్క సారంగా మనం చెప్పుకోవాలి. ప్రపంచంలో రసం ఉంది, ఆ రసం ఆ సారమంతా కూడా అమ్మవారిగా భావన రావాలి. ఇక్కడ కూడా మనం భండాసురుడి లీలని దర్శించుకోవచ్చు. భండాసురుడు మంత్రులైన విశుక్రుడు, విషంగుడితో కలిసి మూడు లోకాల్లో ఉన్న రసమంతా కూడా పీల్చి పిప్పి చేశాడు. మొత్తం అంతా కూడా నీరసలైపోయారు. దానివల్ల స్వర్గాది లోకాలలో ఉన్నటువంటి అప్సరసలకు కూడా నాట్యం చేయాలనిపించట్లేదు. చివరికి దేవతలతో సహా ఇంద్రుడు కూడా నీరసం అయిపోయాడు. ముఖాలలో నవ్వు లేదు. ఆ లోపల ఆనందం అనేటువంటి లక్షణం లేకపోతే అలా మారిపోతారు. ఆ రసలక్షణ లోపం ఉంటేనే ప్రేమ, ఆనందం, ఉత్సాహం, ఉల్లాసం ఇవన్నీ కూడా ఈ రసలక్షణం వల్లనే మనకి లభిస్తాయి. అలా ముల్లోకాల్లో కూడా నీరసం ఆవహించిపోయింది. అసలు రసం అంటే ఏంటో బ్రహ్మాండ పురాణంలో చెప్పారు. రసయేవ పరబ్రహ్మ రసయేవ పరాగతి రసోహి కాంతిదాహ పుంసాం వేద సామ్రాజ్య సంసిద్ధ్య రసప్రాణ తయా స్థిత ప్రణాత్మకో రసప్రోక్త ప్రాణద కుంభ సంభవ అన్నారు హయగ్రీవ స్వామి వారు అగస్త్య మహర్షితో చెప్పారు. అసలు రసమే పరబ్రహ్మం, రసో వై సహ అంటే పరబ్రహ్మ రసస్వరూపుడు, ఆ పరమాత్మ ఆనందానుభవ స్వరూపుడు. అదే కావ్యాది కళల్లో మనకి తెలుస్తోంది. అసలు ఆనంద స్వరూపం బ్రహ్మమే, రసమంటేనే ఆనంద స్వరూపం. పరమాత్మ అనుభవంలోకి రావటమే సాక్షాత్కారం. కళాభ్యాం చూడాలంకృత శశికళాభ్యాం నిజతపః ఫలాభ్యాం భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం భవతు మే శివాభ్యామస్తోక త్రిభువన శివాభ్యాం హృది పునః భావాభ్యామానందస్ఫురద అనుభవాభ్యం నతిరీయం అన్నారు. అంటే నా హృదయంలో మాటి మాటికి ఆనందానుభవంగా పెళ్ళుబుకుతున్నటువంటి పార్వతీ పరమేశ్వరులకు నమస్కారం అన్నారు. ఆనందానుభవ స్వరూపమే పరమేశ్వరుడు, అదే రసం. ఆ రసస్వరూపం ప్రపంచమంతా కూడా ఉంది, అదే మనల్ని జీవింపజేస్తుంది. ప్రాణాలన్నిటికీ అదే రసం, అది లేకపోతే ఉన్నదంతా కూడా నీరసమే. అదే చిత్కళ. ఇది చిత్కళ నామం దగ్గర కూడా మనం చెప్పుకున్నాం. అదే రససేవదేహి.
అఖండానంద నిధి. అక్కడ రసం అని చెప్పుకోవటం తరగదు. అది ప్రపంచాన్నంతటికీ కూడా ఆసక్తినిస్తున్న తల్లి అమ్మవారే. కమలనైనా నీవు కలచోటు సరసంబు, నీవు లో నీవు లేని చోటు నీరసంబు. కంబుకంటి నీవు కలవాడు కలవాడు, నీవు లేనివాడు లేనివాడు అన్నాడు శ్రీనాథ మహాకవి సార్వభౌముడు. రసం అనేది ఎక్కడ ఉంటే అక్కడే సరసం, లేకపోతే ఉన్నదంతా నీరసం. ammavaaru ఎక్కడుంటే అక్కడే రసం, ఉత్సాహం, ఆనందం, ఉల్లాసం ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా అమ్మవారి రూపాలే. శృంగారాది శాంతరసం వరకు కూడా నవరసాలందు కూడా ఇవన్నీ కూడా ఈ నవావరణంలో ఉన్నాయి. ఇదే శ్రీచక్ర విజ్ఞానం. కనుక శ్రీచక్రమే రసశేవధిః. ఓం ఐం హ్రీం శ్రీం రసశేవధయేనమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యే నమః.